Welcome to Prajadhwani news.
భారతదేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు మునుగోడులో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ ఇరుగు రవికుమార్ పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజలను ఐక్యత భావన వినిపించిన సర్దార్ పటేల్ ఆదర్శనీయుడని అన్నారు. దేశాన్ని ఏకం చేయడంలో పటేల్ కీలక పాత్ర పోషించారని, అందుకే ఆయనను ఉక్కు మనిషిగా పిలుస్తారని గుర్తుకు తెచ్చారు. దేశానికి ఐక్యతను తెచ్చినందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్కు గౌరవ సూచకంగా అతని జయంతిని అక్టోబర్ 31న జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరు యువత దేశం కోసం తమ సమయాన్ని కేటాయించాలన్నారు. దేశ ఐక్యత కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల వ్యాప్తంగా ఉన్న యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మన దేశ మొదటి ఉప ప్రధాని మరియు కేంద్ర మంత్రి అయినటువంటి Iron Man of India Sardar Vallabhbhai Patel యొక్క 150వ జన్మదినం. మరి ఈరోజు ఈ ప్రత్యేకత ఏంటంటే, అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసినటువంటి పోరాటం చాలా విలువైనది, చెప్పలేనిది. ఎందుకంటే స్వతంత్రం రాకముందు ఎంతైతే స్ట్రగుల్ చేసినామో, వచ్చిన తర్వాత ఈ దేశాన్ని పరిపాలించాలంటే 560 మంది రాజులు ఉన్నటువంటి ఈ దేశాన్ని ఒక తాటిపై తీసుకొచ్చి ఒక దేశం ఒక యూనిటీ అని చేయడానికి ఎంతో కష్టపడి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ప్రతిభ, ఆయన యొక్క కృషి అనేది ఎలగట్టలేనిది. అంతేకాదు, మన రాష్ట్రంలో, మన దగ్గర తెలంగాణలో నైజాం వాళ్ళ రాచరిక పోకడల నుండి దేశంలోకి మమేకమయ్యేలాగా చేసినటువంటి కృషి కూడా అతనికే దక్కింది. ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి పోరాటాలకు, ఆయన చేసినటువంటి కృషికి మన దేశ గుర్తింపుగా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా 2018లో అక్టోబర్ 30వ తారీఖున స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని ఆయన యొక్క విగ్రహాన్ని మన దేశంలో పెట్టడం జరిగింది. ఈ దేశం మొత్తం మేమంతా ఒకటే, మా దేశమంతా మేమంతా ఒకటే, మా దగ్గర ఎలాంటి తావులేదని ఆయన యొక్క జన్మదినాన్ని ఏక్తా దివాస్, నేషనల్ ఏక్తా దివాస్గా మనం ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. కావున ఆయన యొక్క 150వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన కోసం ఈ రన్నులో, ఈ 2K రన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దేశం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మనం దేశం కోసం మన వారే అందరం ముందుకు రావాలని, ప్రతి ఒక్కరికి దేశ ఐక్యత ఎప్పుడు కాపాడాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతుంటాను. Thank you.